BC కుల బాంధవులందరికీ నమస్కారం. ఈ నెల 6వ తేదీ నుంచి స్థానిక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీల చిరకాల కోరికను పరిగణనలోకి తీసుకుంటూ కులగణన అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది బీసీ కులగణన కాదు, కులగణన. ఇది ముఖ్యంగా గుర్తించాల్సింది. దీంట్లో మనకు చాలా 75 ప్రశ్నలతో ఒక క్వశ్చన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ 75 ప్రశ్నలకు సంబంధించి దాంట్లో కూడా ఉపాధి, విద్య, సామాజిక, ఆర్థిక మరియు కులగణన అనే ఒక కాన్సెప్ట్తో గవర్నమెంట్ ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం చెప్పింది ఏమంటే, మా కులగణన చేసి ఎవరి వాటా ఎంత వారు నిర్ణయిస్తామని చెప్పి స్వయంగా రాహుల్ గాంధీ గారు సిద్దిరామప్ప గారితో చెప్పించడం జరిగింది. ఇదే విషయంలో ప్రభుత్వం మాత్రము సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య మరియు కులగణన అనే క్యాప్షన్తో కులగణన ముందుకు వస్తుంది. ఇది కొద్దిగా హర్షించదగిన విషయం కాదు. కరెక్ట్గా చెప్పాలంటే కులగణన చేయడం వేరే, సామాజిక, ఆర్థిక, రాజకీయ విద్యలను పరిగణనలోకి తీసుకోవడం వేరే. ఈ విషయంలో నేను గతంలో కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. కులగణన మాత్రమే చేయండి. బీసీలకు రాజ్యాధికారం ఉందా లేదా అనేది తర్వాత విషయం, కానీ ముందు కులగణన చేయండి. మా వాటా ఎంతనో మాకు చెప్పండి, సమాజానికి చెప్పండి, పబ్లిక్కు చెప్పండి. ఇప్పుడు ఈ సామాజిక, ఆర్థిక, విద్య అనేటివి తీసుకోవడం వల్ల పబ్లిక్లో ఒక డౌట్ ఏమొస్తుందంటే, ఒక అనుమానం ఏమొస్తుందంటే, మాకు చెందిన ఆస్తులు, మాకు చెందిన వివరాలు, వ్యక్తిగత వివరాలు, ఈ గోప్యత వెళ్ళిపోతుందేమో అనే భయం ఒకటి కులగణనలో స్టార్ట్ అయింది. ఎన్యుమరేటర్లు వెళ్తున్నా కానీ, ఇళ్ళలోకి వెళ్తున్నా కానీ ఇదే జరుగుతుంది. వాళ్ళను పబ్లికే ఉల్టా క్వశ్చన్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఇదే విషయం మీద ఈరోజు స్థానిక గాయత్రి ఫంక్షన్ హాల్లో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. దీనిపైన సమగ్రమైన విచారణ, సమగ్రమైన అభిప్రాయాలకు రావడానికి ఈరోజు మీటింగ్ ఎంతో దోహదపడుతుందని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రజలకు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏమంటే, మీ కులానికి చెందిన ఏదైతే నెంబర్ ఉంటుందో, గెజిట్లో దాని నెంబర్ ఉంటుందో, ఉదాహరణకు 7వ కాలంలో మనది 17వ కులం, నాది పద్మశాలి అంటే నాది 17 నెంబర్ వస్తుంది బీసీబీలో. మీరు పర్టికులర్గా ప్రజలంతా గుర్తించుకోవాల్సింది పర్టికులర్గా 17వ నెంబర్ చెప్పి వాళ్ళతో చెప్పి మీరు పద్మశాలి అనే కులాన్ని రిజిస్టర్ చేయించుకోండి. వ్యక్తిగత వివరాలు ఇవ్వడం అనేది మీ ఆప్షనల్, 75 క్వశ్చన్స్లో ఆప్షనల్ అది. దాని మీద ఏం భయాందోళనలు కావద్దు. మెయిన్గా మనం ప్రపోజ్ చేయాల్సింది, మనం చూపించాల్సింది కూడా మన కులము ఎంత ఉన్నది అనేది చెప్పుకోవడానికి ఈ కులగణన అనేది మన ఉద్దేశం. గవర్నమెంట్ ఉద్దేశం ఏమన్నా ఉన్నది కానీ మన ఉద్దేశం అయితే ముఖ్యంగా కులగణన మీద, మన కులగణన, మన కులం ఎంత ఉంది, మన బీసీలు ఎంత ఉన్నారు, రాజ్యాధికారానికి వీళ్ళు ఎంత దూరమైనరు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వీళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారు అనేది చెప్పాలంటే మనం మెయిన్గా కులాన్ని మాత్రం ఫోకస్ చేసి కులగణనకు వచ్చిన ఎమ్యూనరేటర్లతో అదే విషయం మీద డీటెయిల్స్ ఇవ్వండి. మిగతావి మీ ఇష్టము, మీ వ్యక్తిగత విషయాలు ఇవ్వదలుచుకున్నారా లేదా అనేది మీ ఇష్టము, అవన్నీ ఆప్షనల్. మెయిన్గా అయితే మన కులగణన గురించే మనం చెప్పాల్సింది.